హలో అందరికీ, ఇవాళ మనం bagara rice with butter chicken ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా ఒక గిన్నెలో మూడు గ్లాసులు బాస్మతి రైస్ వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకోండి. ఇప్పుడు ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని దాంట్లో నెయ్యి వేసుకోండి. నెయ్యి, ఆయిల్ మీకు ఏది కావాలంటే అది వేసుకోండి. అది వేసుకున్నాక బిర్యానీ ఆకు, మసాలా దినుసులన్నీ, చెక్క, లవంగం చెక్క లవంగం యాలకులు, సో ఇలా మసాలా దినుసులన్నీ వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోండి. మసాలా దినుసులన్నీ వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని వేయించుకోండి. అవి కూడా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. అలాగే ఇప్పుడు ప్లేట్లో చూపిస్తున్న మసాలా దినుసు పౌడర్లన్నీ వేసుకోండి. అవి ఏంటంటే ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అండ్ బిర్యానీ మసాలా పౌడర్. ఇవన్నీ వేసుకుని ఒక టూ సెకండ్స్ ఫ్రై చేసుకోండి. తర్వాత కొత్తిమీర, అలాగే పెరుగు కూడా యాడ్ చేయండి. ఇప్పుడు బాగా తిప్పుకోండి. సో అంతా వేగిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ మూడు గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నాం కదా, దానికి నేను ఒక ఐదు గ్లాసులు నీళ్ళు తీసుకుంటున్నాను. నీళ్ళు వేసేసిన తర్వాత తగినంత ఉప్పు వేసేసి ఒకసారి తిప్పుకొని రైస్ కూడా వేసేసుకోండి. ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకుని మూత పెట్టేయండి. మూడు విజిల్స్ రానివ్వండి. ఆ తర్వాత విజిల్స్ చల్లారిన తర్వాత మూత తీసి చూడండి. ఎంత చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సో ఇప్పుడు బటర్ చికెన్ కోసం ఒక ప్లేట్లో శుభ్రం చేసుకుని పెట్టుకున్న చికెన్ వేసుకోండి. ఆ తర్వాత దాంట్లో ముందుగా వేయించుకు పెట్టుకున్న ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడర్స్, పెరుగు, కారం, ఉప్పు, పసుపు ఇక్కడ చూపిస్తున్నవన్నీ వన్ బై వన్ వేసేసుకొని బాగా కలుపుకోండి.
ఇలా బాగా కలుపుకున్న చికెన్ మిశ్రమాన్ని ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకోండి. దాంట్లో బటర్ వేసుకుని ముందుగా నానబెట్టుకున్న పెట్టుకున్న మన చికెన్ని ఇప్పుడు మూత పెట్టేసుకోండి. దీనికోసం మనం మసాలా రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో నేను చూపిస్తున్న మసాలా దినుసులన్నీ వేసేసుకోండి. అలాగే దాంతోపాటు ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకోండి. అప్పుడే మనకు ఒక టెక్స్చర్ అనేది వస్తుంది. చూసారు కదా, పేస్ట్ ఎంత మెత్తగా చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని కూడా మనం ఆల్రెడీ కుక్ అవుతూ హాఫ్ ఆఫ్ the boil అయిపోయాక ఈ మిశ్రమాన్ని దాంట్లో వేసేసుకోవాలి. వేసుకుని బాగా తిప్పుకొని మళ్ళీ మూత పెట్టేసుకోండి. అలా మూత పెట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ కుక్ అవనివ్వండి. అప్పుడు ఆ సాఫ్ట్నెస్ అంతా వస్తుంది. చూసారు కదా ఎంత దగ్గరగా వచ్చేసిందో. ఇలా దగ్గరకు వచ్చేసి ఆ బటరు ఆయిల్ బాగా పైకి తేలేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. మీకు ఇప్పుడే ఏమైనా సాల్ట్ సరిపోలేదు అనుకున్నా కూడా ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా దీంట్లో కొత్తిమీర వేసుకుని దించేసుకోవడమే.
సో ఇప్పుడు మన bagara rice and butter chicken రెండు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుకొని తింటే ఉంటుంది. చూడండి రెండు ఎంత బాగున్నాయో. ఈ రెండింటి కాంబినేషన్ కూడా అంతే బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.